గజేంద్రుడు చచ్చిపోయే ముందు నీటిలో ఉండగా మొసలి వచ్చి పట్టుకుంటే ఇక ప్రాణం పోతోందన్నప్పుడు పిలిచాడు అది కూడా అర్థమయ్యేటట్టు కూడా పిలవాలి కనీసం అయ్యా మీరు రెండని చెప్పి పిలవడానికి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేచి నించున్నారు అసలు ఎవరిని పిలుస్తున్నాడు రా అని అడిగారు ఏమో అర్థం కాలేదని కూర్చున్నారు దేవతాలోకానికి అంతటికీ అర్థం కాల ఎవరిని పిలిచాడు ఎందుకని అసలు ఏ పేరు వాడలేదు ఏ గుణము వాడలేదు వ్యాసులవారు మూలంలో తస్మై నమ ప్రేషాయ రూపజోరు రూపాయ నమ ఆశ్చర్య కర్మణి నమ శాంతయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణి నిర్విశేషాయ సాధ్యాయ నమో జ్ఞానఘనాయ ക്ഷേത്രജ്ഞാ നമസ്തുഭ്യം മഹാധ്യക്ഷക്ഷിണേ പുരുഷാത്മമൂലായ മൂല പ്രകൃതയെ നമ സോഹം വിശ്വസൃജം വിശ്വമവിഷ്യം വിശ്വവേദം വിശ്വാത്മാനം പരം ബ്രഹ്മ പ്രണതസ്മേ പരമം പദം യോഗരന്ധ്രതകർമാണോ ഹൃദയോഗ വിഭാവത്തെ യോഗിനോയം പ്രവശ്യം യോഗീശം തം നോസ്മൃഹം നമോ നമസ്തേക്കി കാരണാ നിഷാണായ അദ്ഭുതകാരണായർവാഗമഹർമായ നമോപവർഗാ പരാണായ పోతనగారు యథాతథంగా ఆంధ్రీకరించారు ఎవ్వని చేపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని యత్మభౌ ఈశ్వరుని శరణువేడదన్ స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక తె కమర నరాది మూర్తియును కాక కర్మ గుణబే ప్రకాశి కాక వెనుక నగు విభుతలంతు అన్నారు